16వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 8వ అధ్యాయము 35వ వచనము. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాని పోగొట్టుకొనును, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాని రక్షించుకొనును. సహోదరి సహోదరులారా, ప్రభువునకు లోబడకుండా తన ఇష్టాలకే ప్రాముఖ్యత ఇస్తూ ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేస్తూ తనను తృప్తిపరచుకొనువాడు తన ప్రాణమును పోగొట్టుకుంటాడు. ఇక్కడ ప్రాణము అంటే మనిషికి ఉన్న ప్రాణము అని కాదు, తన ఆత్మను పోగొట్టుకుంటాడు. ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి మనిషికి మరణం ఉంటుంది. మరణం తర్వాతే అసలైన జీవితం ఉంటుంది. ప్రభు యొక్క గద్దింపునకు లోబడకుండా పాపకరమైన జీవితాన్ని జీవించేవారు నిత్య నరకాగ్నికి చేరుకుంటారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నిత్య నరకాగ్నిలో ఉన్న శ్రమలను వర్ణించలేము, అంత భయంకరంగా ఉంటాయి. అయితే ఎవరైతే ప్రభువుని రక్షకునిగా అంగీకరించి ఈ లోకంలో ఎన్ని శ్రమలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తారో వారు వారి ఆత్మలను నిత్య నరకాగ్ని నుండి రక్షించుకోగలుగుతారు. రక్షణ అనుగ్రహించేది ప్రభువు. ప్రభుని రక్షకునిగా అంగీకరించిన మనకు లోకంలో కొన్ని శ్రమలు ఇబ్బందులు కలగొచ్చు, దుఃఖకర పరిస్థితుల గుండా వెళ్లే సందర్భాలు ఎదురవ్వచ్చు. అలాగే ఈ లోకంలో కొంతమంది ప్రభు యొక్క సువార్తను ఎంతో నీతిగా నిజాయితీగా ప్రకటిస్తూ ఉన్నారు. వారి జీవితాలను ప్రభువునకు సమర్పించుకొని జీవిస్తూ ఉన్నారు. మరికొంతమంది సువార్త నిమిత్తము వారి ప్రాణాలను కూడా పోగొట్టుకుంటూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణాన్ని పోగొట్టుకునివాడు దానిని రక్షించుకుంటాడు అని. ఈ లోకంలో వారు శ్రమలు అనుభవించినప్పటికీ మరణం తర్వాత వారు ప్రభు ద్వారా పరలోకానికి చేరుకుంటారు, నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతారు. కాబట్టి క్రైస్తవులముగా ఈ లోకంలో మనకు ఎదురయ్యే శ్రమలకు ఇబ్బందులకు కృంగిపోకుండా శ్రమలలో కూడా ప్రభు మనకు తోడుగా ఉంటాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం పడుతున్న కష్టాలకు తప్పకుండా ఒక రోజు మంచి ఫలితం ఉంటుందనే విషయాన్ని గ్రహించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకానికి లోకపు ఆశలకు ప్రాముఖ్యత ఇచ్చేవారముగా కాకుండా ప్రతి విషయంలోనూ ముందు మీకు ప్రాముఖ్యత ఇచ్చేవారముగా మేము ఉండాలి తండ్రి. మీ నుండి మమ్మల్ని దూరం చేసే ప్రతి అపవాది క్రియ నుండి యేసు నామంలో విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. ఈ లోకంలో కలిగే శ్రమలకు ఇబ్బందులకు కృంగిపోయే వారముగా కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మీరు మాకు తోడుగా ఉన్నారు అనే విషయాన్ని మేము గ్రహించాలి తండ్రి. ప్రతిదినము మేము విశ్వాసంలో బలపడాలి ప్రభువా. ఎవరైతే వారి జీవితాలను మీకు సమర్పించుకుని ఎంతో ప్రయాసతో సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రతి అవసరతను తీర్చండి ప్రభువా. మీరే వారికి తోడుగా ఉండండి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని హృదయపూర్వకముగా విశ్వసిస్తూ మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించడానికి సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.